నారా లోకేష్ కోసం మంగళగిరిలో అడుగుపెట్టారట జూనియర్ ఎన్టీఆర్. నారా లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నారట. ఎంతైనా తన చెల్లెలు భర్త తన బావ అయితే నారా లోకేష్ గెలవాలని మంగళగిరిలో పోటీకి నిలబడినటువంటి సంగతి తెలిసిందే. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు వస్తున్నారు. నారా లోకేష్ ని వైసీపీ ఎంత ట్రోల్ చేయాలో అంతా చేసింది. ఇన్నేళ్లలో వైసీపీ ఎన్ని అవమానాలు పాలు చేయాలో చేసింది. మరైతే ఎవరైనా సరే ఇంకొకసారి ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సైతం ఆలోచిస్తారు. ఒకసారి ఓడిపోతే నియోజకవర్గాన్ని మార్చుకుంటారు. సో కానీ నారా లోకేష్ మాత్రం జూనియర్ ఎన్టీఆర్ సపోర్ట్తో ఇక్కడ పోటీకి సిద్ధం అంటున్నారు. అంతేకాకుండా ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తారని మళ్ళీ అదే నియోజకవర్గం నుంచి మరి నారా లోకేష్ రావడం ఆయన ధైర్యాన్ని, ఆయన యొక్క నమ్మకాన్ని బాగా గట్టిగా తెరిచేలా చేస్తుంది. సో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా అందుకే ఇప్పుడు లోకేష్కి సపోర్ట్ చేయడానికి వస్తున్నట్టుగా ఉన్నారు. గతంలో తన మీద ఉన్నటువంటి మచ్చలన్నీ కూడా చెరిపేసుకున్నారు. తన లాంగ్వేజ్ మీద పట్టు పెంచుకున్నారు. అంతేకాకుండా ప్రజలతో మమేకం అవుతూ పాదయాత్రని నిర్వహించారు. ప్రజల్లో తెలుగుదేశం పార్టీని ప్రతిరోజు నిలిచేలా చేశారు. అది నారా లోకేష్ యొక్క గొప్పతనం. ఎక్కడ ఓడామో అక్కడే గెలవాలనైతే మరి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తన అల్లుడి కోసం తన మరొక బాబు, తన కొడుకు లాంటి జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగడం చాలా సంతోషంగా ఉందని, నారా లోకేష్ ఎలాగైనా గెలిస్తే తమ పరువు నిలవడమే కాదు తెలుగుదేశం పార్టీ వారసుడిగా ఉంటారని మరి బాలకృష్ణ ఆనందం వ్యక్తం చేస్తున్నారట.